ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీన ఆదివారం భాను సప్తమి వచ్చింది. దీన్ని రథసప్తమి అని కూడా అంటారు. ఎందుకంటే ఇది రథసప్తమితో సమానమైన రోజునే పండితులు వివరిస్తున్నారు. ఈ ఆదివారం వచ్చి బాణసప్తమి అత్యంత విశిష్టమైనది. సూర్యుడికి ఇష్టమైన ఆదివారం సప్తమి తిథి కలిసి వచ్చిన రోజున బాణ సప్తమి అని అంటారు. ఇది కోటి సూర్యగ్రహణాలతో సమానమైన పుణ్యకాలమట. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. కాబట్టి ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. బానిసప్తమి పూజ విధానం నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం నాడు బాణ సప్తమి వచ్చింది. రథసప్తమి రోజున ఎవరైనా పరిహారాలు పాటించకపోతే ఈ రోజు పాటించండి. ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఈ ఆదివారం ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు తెల్లవారుజామున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఆదివారం వచ్చింది కదా అని ఈ రోజున ఆలస్యంగా నిద్ర లేవకండి. ఈ బాణ సప్తమి రోజున ప్రతి ఒక్కరు తల పైన 7 జిల్లేడు ఆకులు పెట్టుకొని తల స్నానం చేయండి. ఇలా చేస్తే 7 జన్మల పాపాలన్నీ తొలగిపోయి మీ ఆయుష్షు పెరుగుతుంది. అయితే జిల్లేడు ఆకులు అందుబాటులో లేనివారు నీటిలో ఎర్రని పుష్పాలు వేసుకుని తల స్నానం చేయండి. చాలా మంచిది. అలాగే ఈరోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. ఈ ఆదివారం ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ విధంగా ఉదయాన్నే స్నానం చేసి ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో కొన్ని అక్షంతలు అలాగే ఒక ఎర్రటి పుష్పాన్ని మీ ఇంటి ముందు తూర్పుముఖంగా నిలబడి సూర్యుడికి నీటితో ఆద్యం సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక ఆదివారం వచ్చింది కదా అని చాలామంది మాంసాహారం తింటారు. కానీ ఈ భాను సప్తమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకండి. లేదంటే మీ జాతకంలో సూర్యుడు బలహీనపడి మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. రథసప్తమి నాడు చేసిన విధంగానే ఈ బాణ సప్తమి రోజున కూడా ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పొంగలి తయారు చేసి సూర్యుడికి నివేదిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి.
కాబట్టి మీ ఇంటి బయట సూర్య కిరణాలు పడే ప్రదేశంలో లేదా మీ ఇంటి మేడపైన ఒక ప్రదేశంలో శుభ్రం చేసుకుని ఒక చిన్న రథం ముగ్గు వేసి ఆ రథం ముగ్గు మధ్యలో ఒక ఎర్రటి పుష్పాన్ని పెట్టి రథం ముగ్గుకు నలువైపులా పూలతో పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ముందుగా సూర్యుడికి నమస్కారం చేసుకొని రథం ముగ్గు పైన గోధుమ పిండితో చేసిన ఒక దీపాన్ని వెలిగించి మీరు తయారు చేసుకున్న పరమాన్నాన్ని సూర్యభగవానునికి నివేదించాలి. అనంతరం ఈ పరమాన్నాన్ని ప్రసాదంగా మీ కుటుంబం అంతా స్వీకరించాలి. గోధుమలు అంటే సూర్యునికి ప్రీతికరమైనవి కాబట్టి ఈ బాణసప్తమి రోజున గోధుమ పిండి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ దీపం ఎలా తయారు చేయాలంటే కొంచెం గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు పసుపు కలిపి నీటితో పిండిని కలిపి ఒక దీపం తయారు చేసుకోండి. ఈ పిండి దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండు ఒత్తులు ఒకటిగా కలిపి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని మీ ఇంటి గుమ్మం బయట కాని పూజ గదిలో కానీ వెలిగించవచ్చు. ఈ బాణ సప్తమి రోజు ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు, నరదృష్టి నివారణ, పితృదోష నివారణ, అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ బాణసప్తమినాడు 7 చిక్కుడుకాయలతో ఒక చిన్న రథాన్ని తయారు చేసి పూజిస్తే కుటుంబంలో గొడవలు తగ్గి సుఖసంతోషాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈరోజు తప్పనిసరిగా ఓం నమో ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే సూర్య భగవానుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ బాణసప్తమి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ ఉదయాన్నే సూర్యుని చూసి మీ మనసులో ఏదైనా కోరుకుని నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరాముడు అంతటి దేవుడే రావణుడిని యుద్ధంలో జయించేందుకు సూర్యుడిని ప్రార్థించాడట. కాబట్టి ఈరోజు సూర్యుని పూజించిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి అని విజయం తథ్యం అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ఆదివారం తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగ వేయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక జాతకదోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రథసప్తమి రోజున మీ కుడి చేతికి రాగి కంకణం కట్టుకోండి. దీని ద్వారా మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ బాణ సప్తమి రోజున ఎవరూ కూడా తలకు నూనె పెట్టుకోకూడదు. అలాగే ఈరోజు తలస్నానం చేసేవారు తలకు షాంపూ పెట్టకూడదు.
నీటితో మాత్రమే తల స్నానం చేయాలి. అలాగే మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. అలాగే ఈ ఆదివారం సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఇక భార్య భర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇక ఆడవారు ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక పూట ఉపవాసం ఉన్నా సరే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు మీరు కోరుకున్న ఉద్యోగం రావాలంటే ఒక రాగి నాణ్యాన్ని తీసుకొని సూర్యుడికి నమస్కారం చేసుకుని మీ కోరికను మనసులో చెప్పుకుంటూ ఆ రాగి నాణ్యాన్ని ప్రవహించే నదిలో వేయండి. ఖచ్చితంగా కోరుకున్న ఉద్యోగం ప్రాప్తిస్తుంది. బాలు సప్తమి వంటి పవిత్రమైన రోజున ఎవరిపైన కోప్పడకూడదు. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే సూర్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు నా జిల్లేడు మొక్కను పూజిస్తే చాలా మంచిది. జిల్లేడు మొక్కకు కొన్ని పాలు పోసి 11 ప్రదక్షిణాలు చేస్తే పితృదోషాలు తొలగిపోయి మీ వంశాభివృద్ధి కలుగుతుంది. నీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా నానబెట్టిన గోధుమలను గోమాతకు తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు సూర్యుడిని చూస్తూ 12 సార్లు ఓం సూర్యాయ నమః అని జపించాలి. ఈ సమయంలో సూర్యుడు అత్యంత శక్తివంతంగా ఉంటాడు. ఆ కిరణాలు మన ఆజ్ఞా చక్రంపై పడితే సంకల్ప బలం పెరుగుతుంది. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ ఆదివారం ఉదయం స్నానం చేశాక సూర్యుడికి ఎదురుగా నిలబడి 7 అడుగులు వెనక్కి వేసి మళ్లీ 7 అడుగులు ముందుకు వేయండి. ఇలా చేయడం వల్ల సూర్యుని వ్రతం యొక్క 7 గుర్రాలు శక్తి మీ శరీరంలోకి ప్రవేశించి 7 జన్మల దారిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబంలో ఎప్పుడు గొడవలు ఏర్పడుతున్న, అనారోగ్య సమస్యలు వెంటాడుతున్న మీ ఇంటి సింహద్వారం పైన అంటే మీ ఇంటి గుమ్మం బయట రాగితో చేసిన సూర్యుడు ప్రతిమను పెట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ ఆదివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించండి. ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక ఈరోజు తప్పనిసరిగా ఆదిత్య హృదయం చదవండి. ఈరోజు ఆదిత్య హృదయం చదివితే మీ పనుల్లో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే శత్రువులు నశిస్తారు. సూర్యుడు తన రథాన్ని అధిరోహించి లోకసంచారం మొదలుపెట్టిన రోజు రథసప్తమి. అయితే ఆ రథస గమనాన్ని పర్యవేక్షించే శక్తిని ఇచ్చే రోజు బాణసప్తమి. ఈ రోజున చేసే దానం, స్నానం, జపాల వల్ల అక్షయ ఫలితాలు లభిస్తాయి.
ఇక మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని బాధపడేవారు ఈ బాణసప్తమి రోజున మనస్ఫూర్తిగా మీ తండ్రి పాదాలకు నమస్కారం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇలా చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక ఎవరైతే రక్తహీనత సమస్యతో బాధపడుతున్నారు, శరీరంలో శక్తి లేక బలహీనంగా ఉన్నారో అలాంటి వారు ఈ బాణసప్తమి రోజున మీ ఇంట్లో ఏదైనా ఎర్రటి గాజు సీసా ఉంటే అందులో మంచినీళ్లు పోసి సూర్యరశ్మి తగిలేలా 6 గంటల ఉంచండి. తర్వాత ఆ నీటిని తాగితే శరీరంలో శక్తి పెరుగుతుంది. రక్తహీనత తగ్గి శరీరంలో రక్తం పెరుగుతుంది. నవగ్రహాలకు అధిపతి సూర్య భగవానుడు. మన జాతకంలో సూర్యుని అనుగ్రహం ఉంటే మనకు అసాధ్యమైనది అంటూ ఏమీ ఉండదు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. అవివాహితులకు వివాహమవుతుంది. సంతానం కలుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఇంటి సంపద పెరుగుతుంది. ఇలా మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా సూర్యుడిని పూజించండి.